హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే కొన్ని వ్యవహారాలలో ఆకస్మికంగా విజయాలనేవి లభిస్తాయి. ఇక గృహమున బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. దీర్ఘకాలిక రుణ సమస్యలు తీరి ఊరటను చెందుతారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఆశించిన లాభాలను అందుకుంటారు. ఇక వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి సంతృప్తికరమైన వాతావరణం అనేది ఉంటుంది. ఇక మొత్తంగా చూసుకుంటే కన్యా రాశి వారికి ఈరోజు ఆర్థికంగా పురోగతి అనేది లభిస్తుంది. ఇక కన్యా రాశి వారికి సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. అలాగే ప్రశాంతమైన జీవనం అనేది ఈరోజు సొంతమవుతుంది. ఇక ఎవరైతే ప్రైవేట్ సెక్టర్లలో ఉద్యోగం చేస్తున్నారో వారికి పర్మనెంట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి మంచి రోజుగా చెప్పవచ్చు. అలాగే స్థిర నివాసం ఏర్పరచుకోవాలనుకున్న వారికి నూతన గృహయోగం కూడా విదేశాలలో దొరుకుతుంది. అలాగే సోదరుల సహాయ సహకారాలను పొందుతారు. ఇక కన్యా రాశి వారు తమ భాగస్వామ్య వ్యాపారస్తులతో ఈరోజు సఖ్యత అనేది ఏర్పడుతుంది. అలాగే ఈరోజు ధనాదాయం బాగుండడం వల్ల రుణాలను తీర్చగలుగుతారు. ఇక ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ప్రయాణాల వల్ల లబ్ధి అనేది చేకూరుతుంది. షేర్ మార్కెట్లో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. ఇక కుటుంబ సౌఖ్యత అనేది కనబడుతుంది. ఇక నూతన వ్యక్తుల పరిచయం మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆస్తి పంపకాలలో ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. వ్యవసాయదారులకు పంట సానుకూలత అనేది ఏర్పడుతుంది. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి శుభవార్త అనేది అందుతుంది. అలాగే ప్రేమికులకు అన్యోన్యత అనేది కలుగుతుంది. ఇక ఈరోజు కన్యా రాశి వారికి ముఖ్యమైన పనులన్నీ కూడా అనుకున్న రీతిలో పూర్తి అవుతాయి. ఆదాయం పెరగడంతో అవసరాలు తీరుతాయి. ఒక వర్తమానం సంతోషాన్ని కలిగిస్తుంది. బంధువులతో, స్నేహితులతో మీ భావాలు పంచుకుంటారు. అలాగే ఈరోజు కన్యా రాశి వారు తీర్థయాత్రలు చేస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక దీర్ఘకాలిక వివాదాలు పరిష్కారం అవుతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క యత్నాలు సఫలమవుతాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు పనిచేసే చోట ఉన్న కొన్ని చిక్కులను తొలగించుకోగలుగుతారు. పారిశ్రామికవేత్తలు, సాంకేతిక రంగాల వారికి ప్రోత్సాహం అనేది దొరుకుతుంది. కళాకారులకు నైపుణ్యానికి పదును పెట్టే రోజుగా చెప్పవచ్చు. అలాగే విద్యార్థులకు మరింత ఉత్సాహం దొరుకుతుంది. మహిళలకి కుటుంబంలో ఉన్న సమస్యలు తీరిపోతాయి. ఇక కన్యా రాశి వారికి అదృష్ట రంగు కాఫీ, ప్రతికూలమైన రంగు నీలం, అదృష్ట సంఖ్య మూడు. ఈరోజు కన్యా రాశి వారు శ్రీ గురుదత్త చరిత్ర పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.